Audio Jungle.
దాదాపు యాభై లక్షల మంది కార్మికులు ఉన్నారు సార్ రాష్ట్రంలో. ఈరోజు కొంచెం మీరు ముందుండి నిలబడి మా పోరాటానికి మీరు మద్దతు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరపు తీసుకెళ్లవలసిందే కోరుతున్నాను సార్.
ఎంత ఎంత ఫండ్ ఉంది మీ, ఎంత ఉండేది ఒకప్పుడు?
సార్ సార్ ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఫండ్ ఉండాలండి. పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్కి నాలుగు వందల కోట్లు డైవర్ట్ చేశారు సార్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఉన్నటువంటి ప్రభు ఉన్నటువంటి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారాగా ఈ ఎనిమిది వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం డైవర్ట్ చేసింది సార్. ఇప్పుడు భవన నిర్మాణ కార్మికులకి ఇవ్వాల్సినటువంటి సంక్షేమ పథకాలు రెండు వేల ఇరవై నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఏ ఇవ్వట్లేదండి. ఈ పథకాలు రెండు లక్షల అరవై మంది క్లెయిములకి అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి సార్. కార్మిక శాఖ అప్లికేషన్లు తీసుకోవద్దని చెప్పి రెండు వేల ఇరవై డిసెంబర్లో ఒక మెమో జారీ చేసిందండి. దానివల్ల ప్రతి కార్మికుడు తమకు రావాల్సినటువంటి హక్కును కోల్పోయారు సార్. దానివల్ల కార్మిక శాఖకి తమ ద్వారాగా మరి ముందు కార్మికుడికి ఏమైతే హక్కు ఉందో ఆ హక్కు పొందాలని కోరుకుంటున్నాం సార్. మరి ముందుగా సమస్య వస్తే పవన్ కళ్యాణ్ గారు కావాలి. అది అయినా అయినా పవన్ కళ్యాణ్ గారు ఏ ఒక్కసారి కూడా ఏ ఒక్కరి ఇప్పుడు ఇంతకుముందు మా వరకు ముందు మీరు ఆలోచించారు, ఎంతోమంది మీరు విన్నారు, ప్రతి ఒక్కరూ సమస్య మీద ఇక్కడికి వస్తాం, మా ముందు కూడా మీరు విన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఏ రకంగా మనం అండగా ఉండాలి అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలండి. ఆ అండ అండదండలు మనం ఇస్తే మనకున్నటువంటి ప్రతి సమస్యని ఆయన తీర్చడానికి ముందుకు వస్తారు. దయచేసి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ టేస్ట్ ఏంటో మేము చూసామండి. మేము ఒకరోజు వచ్చి మేము అన్నోన్ పర్సన్స్ రెక్కాడితే కానీ డొక్కాడని మేము వచ్చి పవన్ కళ్యాణ్ గారిని కలగానే మా కోసం విశాఖలో లాంగ్ మార్చ్ నిర్వహించారండి. ప్రభుత్వం ఇరవై రెండు గంటల్లోనే దిగొచ్చిందండి, ఇరవై నాలుగు గంటలు కూడా పట్ల. మంత్రిని, కార్మిక శాఖ మంత్రిని అదే జిల్లాకు పంపించి కార్మికులు ఎంతమంది అయితే చనిపోయారో అంతమందికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినా కానీ ఈరోజు మా డబ్బునే మేము అడుగుతున్నాం, కానీ స్పెషల్గా మాకు బడ్జెట్ కేటాయించక్కర్లేదు. మాకున్నటువంటి ఫండు భవనం ఎవరైతే యజమానులు నిర్మించుకుంటున్నారో వారి ద్వారాగా వచ్చే డబ్బుల్లోనే మాకు సంక్షేమ పథకాలు ఇస్తారండి. ఈ ప్రభుత్వం కేవలం నవరత్నాలు తప్ప మేము ఇంకేమి ముట్టుకోము, మేమేమి చేయమని చెప్పి మా ఉన్న హక్కులు కూడా కోల్పోయేలా చేసిందండి. దయచేసి పవన్ కళ్యాణ్ గారికి మేము ఇచ్చిన వినతిపత్రంలో అన్నీ తెలియజేశాం. సార్ వల్ల మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం.
శాతం
వన్ పర్సెంట్ సార్.
అంటే ప్రతి లక్షకి పన్నెండు వేలు కడతారా మీ తరు?
ప్రతి లక్ష రూపాయలకి కట్టే వెయ్యి రూపాయలు ఈ సంక్షేమ బోర్డుకి వచ్చేస్తుంది సార్.
అంటే ఎంత
సంక్షేమ మండలి బోర్డు.
అంటే ప్రతి లక్షకి ఎంత కడతారు? భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధి, అది మీ బాగు కోసం, మీ మీ కష్టకాలంలో మీకు అండగా ఉండటానికి.
అవునండి.
ఇప్పుడు అవి తీసేశారా?
అది ఆ బోర్డు ఉందండి, బోర్డు ఫంక్షన్స్ లేకుండా చేసేసారండి.
ఆ ఫండ్స్ ఎటు వెళ్తున్నాయి?
ఎనిమిది వందల కోట్లు ఇప్పుడు గత ప్రభుత్వం ఎనిమిది వందల కోట్లు తీసుకుందండి, మిగిలినటువంటి డబ్బు ఈ ప్రభుత్వం తీసేసుకుందండి. లెక్కలు చెప్పట్లా, అంటే బోర్డు ఫంక్షన్ లేదండి,
బోర్డు ఉంది కానీ దానికి అసలు నిధులు లేవు.
అధికారులతోటే ఉందండి. ఇది కార్మిక నాయకులుతో బోర్డు ఏర్పాటు చేయాలండి. అజమాయిషీ ఉంటుంది
సో మీ మీ అజమాయిషి లేదా దాంట్లో?
లేదండి, అజమాయిషీ తెలియదు, ఎవరికి లెక్కలు కూడా చెప్పక్కర్లేదు. ఇప్పుడు
ఎవరు దీన్ని నిలబెడతారు అంటే ఏ ప్రభుత్వంలో ఏ స్థాయి అధికారి దీన్ని చూస్తాడు ఈ బోర్డుని?
ఈ ప్రిన్సిపాల్ సెక్రటరీ లేబర్ డిపార్ట్మెంట్ అండి, కార్మిక శాఖ కమిషనర్ లేబర్ డిపార్ట్మెంట్ అండి.
ఖచ్చితంగా దీని నుంచి స్పందిస్తుంది. మీకు అనుకూలంగా మీకు నిలబడేవాడిని తెలుసు కదా మీకు.
ధన్యవాదాలు సార్.
మీకోసం మీరు ఆ రెండు సంవత్సరాల క్రితం రెండు సంవత్సరాల క్రితం మీరు భవన నిర్మాణ కార్మికులు చనిపోతున్న విధానం ఇవన్నీ మనసు కలిచేసి మీరు వచ్చినప్పుడు ఏదో ఆశించి చేయలేదు. మీకు ఎంతో కొంత ఇతోధికం సహాయపడాలి, మీకు అండగా ఉండాలని ఆ రోజు లాంగ్ మార్చ్ చేసాం. దానివల్ల ప్రభుత్వం కొంత స్పందన ఉంది, కానీ అదైతే నా నాకు తృప్తికరంగా లేదు ఆ రోజు ఇచ్చిన స్పందన. ఎందుకంటే నిజంగా ఈ మీ సంక్షేమ నిధిని మీకు నిజంగా కేటాయించగలిగితే, అలాగే భవిష్యత్తులో మీకు మీ అవసరాలు ఏమున్నాయో వాటిని గుర్తించగలిగితే అప్పుడు నాకు నిజంగా ఆనందం కలుగుతుంది. కానీ కేవలం ఒక ఐదు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి చేతులు దులిపేస్తున్నారు. అలా కాకుండా సంక్షేమ నిధి మీకు చెందేలాగా, మీరు దాంట్లో ఉండేలాగా ఖచ్చితంగా మన వంతు మన కృషి చేద్దాం. మన నాయకులందరితో నేను దీన్ని పిఎస్సీలో కూడా చర్చిస్తాను. Thank you.
ధన్యవాదాలు సార్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.